Production two all the best. ఈ మూవీ అనకాపల్లిలో మా త్రినాథ్ గారు తీద్దామని చెప్పేసి ఫస్ట్ చెప్పారండి. ఈ మూవీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
Wish you all very good morning and అందరికీ ఇక్కడికి వచ్చి మా ఈవెంట్ ఈరోజు కవర్ చేసినందుకు thank you so much. And it's an honour, pleasure to be associated with Nakkina Narratives production number two. Thank you so much, Trinath sir, for casting me, and Vamsi garu, thank you for accepting me. D O P Vamsi garu, hoping that you show us all really well. <laughs> And thank you, and thank you for all your blessings and coming here today again. Thank you అండి.
అందరికీ నమస్కారం. I'm sorry for my, I, I, I don't speak very fluent Telugu. So this is one project after Drishyam. Like you all know, I've not done many films post Drishyam. So I'm also starting out, but I'm very, very happy to be here. Thank you for giving me this opportunity. Uh, I really look forward to it.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నక్కిన నరేటివ్స్కి చాలా చాలా thanks. Trinatha Rao sir, చాలా thanks.
మనకందరికీ తెలుసు త్రినాధరావు సార్ ఒక one of the best commercial directors ఈ ఎరాలో. సో వాళ్ళు ఆ, ఇప్పుడు ఈ స్టోరీ చేశారంటే ఆ కమర్షియాలిటీ ఎలా ఉంటుంది అనేది మనకందరికీ తెలిసే ఉంటుంది. అండ్ నాకు బుల్లెట్ అనే ఒక క్యారెక్టర్ ఇచ్చారు. One of the finest characters in the film అని చెప్పొచ్చు. ఆ, మన ముగ్గురు మీద ఒక స్టోరీ వెళ్తుంది అన్నట్టు వ్యూ వ్యూ చేశారు ఈ స్టోరీని. So thank you so much sir for this opportunity, చాలా చాలా thanks. And మన వంశీ గారు, ఆ, మన డైరెక్టర్ వంశీ గారు, వంశీ వంశీ అండ్ వంశీ ఇద్దరు ఉన్నారు, వంశీ కాంబో. సో వంశీ గారు నాకు ముందే తెలుసు, కానీ అన్ఫార్చునేట్లీ కొంచెం ఆ, వేరే ప్రాజెక్ట్లో వర్క్ చేయడానికి దొరకట్లేదు. బట్ I'm really happy ఇప్పుడు వాళ్ళతో వర్క్ చేస్తున్నా నేను. అండ్ I know ఈ ప్రాజెక్ట్ తర్వాత వాళ్ళు one of the busiest directors అయిపోతారని నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉంది. అండ్ మన డిఓపి వంశీ గారికి కూడా all the very best. Wait చేస్తున్నా ఈ ప్రాజెక్ట్ కోసం. అండ్ డేవిడ్ గారు మీకు అందరికీ తెలుసు, one of the finest music directors. And Naidu sir, thank you so much. మీ ప్రొడక్షన్లో అంటే మీరిద్దరూ కలిసి ఇప్పుడు ప్రొడక్షన్ చేస్తున్నారు, so that's a great thing. And all the very best to Vikram గారు. ఆల్రెడీ చేశారు uh, మంచి ప్రాజెక్ట్స్, అండ్ ఈ మూవీలో ఒక చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. And you can see the best out of him అని చెప్పొచ్చు. అండ్ ఎస్తర్ గారిది కూడా one of the finest characters. So అందరూ కలిసి ఒక మంచి ప్రాజెక్ట్ చేసి మీకు అందరికీ ఒక కమర్షియల్ హిట్ ఇచ్చేద్దామనే ఒక ఆ, ఆలోచన మన మనది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి మనకి. Thank you so much and all the very best to the team.
నమస్తే అండి. నక్కిన నేరేటివ్స్ ప్రొడక్షన్ నెంబర్ టూ ఈరోజు ముహూర్తం చేసుకుంది. నక్కిన త్రినాధరావు గారి నిర్మాతగా, మా వంశీ గారు డైరెక్షన్లో, డిఓపి వంశీ గారు వర్క్ చేస్తున్న దాంట్లో హీరో హీరోయిన్ ఆధ్వర్యంలో ఈరోజు పూజా కార్యక్రమాలు జరుపుకుంది. సో ఈ సినిమా మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ thank you thank you very much.
ఈ కథ త్రినాథరావు గారు ఎంతో ప్రేమగా రాసుకున్న కథ అండి. ఆయన ఎప్పటి నుంచో ఈ కథ గురించి చాలా వర్కౌట్ చేసుకొని అనకాపల్లి బ్యాక్డ్రాప్లో చేద్దామని చాలా ఇంట్రెస్టెడ్గా దీన్ని ప్లాన్ చేసుకుంటూ వచ్చారండి. దీన్ని ప్లాన్ చేసుకున్నప్పటి నుంచి ఆయనకున్నది ఒకటే థాట్, దీన్ని చేస్తే పర్ఫెక్ట్గా చేయాలి. ఒకప్పుడు ఎలాగైతే మేము వయసుకు వచ్చాము, మన సినిమా చూపిస్తామా అలాంటి ఇలాంటి సినిమాల స్టాండర్డ్స్తో ఈ సినిమా కూడా ఉండాలని చాలాసేపు రీసెర్చ్ చేసుకొని చాలా ఎంతో ఆలోచించుకొని దాన్ని క్రియేట్ చేసుకున్నారండి. అలాంటి టైంలోనే ప్రొడక్షన్ నెంబర్ టూలో ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో చేయాలి, ఇలాంటి లవ్ స్టోరీ బయటికి రావాలి అని ఆయన చాలా ఆలోచించి ఈ అవకాశాన్ని మా అందరికి ఇచ్చారండి. అప్పుడే మన డైరెక్టర్ వంశీ గారిని వీళ్ళందరినీ తీసుకొని ఈ మూవీ ప్లాన్ చేశారు. ఈ మూవీకి నేను స్క్రీన్ ప్లేలో త్రినాథ్ గారితో పాటు హెల్ప్ చేశానండి. అండ్ డైలాగ్స్ రాస్తున్నాను ఈ మూవీకి. ఈ అవకాశం వచ్చిన త్రినాథరావు గారికి నేను చాలా వెరీ థ్యాంక్ఫుల్ అండి. Thankful sir.
Nakkina Narratives production number two.
నక్కిన త్రినాథ్ గారు మంచి కథ చెప్పారండి. నేను నేను కూడా ఈ కథలో భాగమైనందుకు ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఈ కథలో డైలాగ్స్ రాస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన త్రినాధరావు గారికి నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. అలాగే వంశీ గారికి కూడా, డైరెక్టర్ గారికి. And all the best our team. Thank you so much.
నేను వంశీ, నేను ఈ మూవీ సినిమాటోగ్రాఫర్ని. సో త్రినాథ్ సార్ ఎంత సక్సెస్ఫుల్ డైరెక్టరో మీ అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ టైం ఒక కమర్షియల్ ఫిల్మ్ చేస్తున్నందుకు అసలు ఆయన నోట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది చాలా కొత్తగా ఉంది. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం ఈ ప్రాజెక్ట్తో. మేము అనకాపల్లికి వెళ్ళి చాలా రీసెర్చ్ కూడా చేసి వచ్చాం. అక్కడ చాలా బాగా హోస్ట్ చేశారు నాయుడు గారు వాళ్ళంతా. సో చాలా మంచి స్టోరీ మీ ముందుకు వస్తుంది అనుకుంటున్నాం. ఆ, ఈయన నరేష్ రైటర్ గారు అండ్ డైరెక్టర్ సార్ అసలు ఎక్స్ట్రీమ్లీ బ్యాలెన్స్డ్ పర్సన్. అసలు ఆయన టైమింగ్ కూడా అదిరిపోద్ది. సో ఇంకా త్రినాథ్ సార్ గురించి తెలిసిందే మీ అందరికీ. So I think it'll be a very good project. And అది చెప్పాను సార్, నేను డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ అండి, నేను సినిమాటోగ్రఫర్ ఈ సినిమాకి.
నువ్వేం చేస్తావు ఈ సినిమాకి చెప్పు.
So I wish everybody all the best and hope all of it goes well. Thank you.
Thank you Trinatha Rao అన్న for taking me for the second project also. Trinath అన్నతోటి second film చేస్తున్నాను. So I'm very happy and story కూడా చాలా బాగుంది. And the story demands like five songs. So each సాంగ్కి చాలా మంచి స్కోప్, అంటే కమర్షియల్ స్కోప్ ఉంది. అండ్ వంశీ గారు, so thank you for putting me on board. And and Vikram, congratulations and congratulations to and అందరికీ. So my heartful congratulations and all the best and let's work hard and make a give a hit to Trinath అన్న.
Thank you.
ఆ, ముందుగా మీడియా వాళ్ళందరికీ చాలా thanks అండి.
గట్టి.
ఆ, నాకు మామూలుగానే ఎక్కువ మాట్లాడడం ఇష్టం ఉండదు, సినిమానే మాట్లాడాలంటాను. అండ్ ఇది అసలు ఇది ఓపెనింగ్ కాబట్టి ఇంకేం మాట్లాడలేము. కానీ ఒకటైతే చెప్తానండి, మేము వేసుకో వచ్చామనే సినిమాకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో నేను కూడా వన్ ఆఫ్ the ఫ్యాన్ని. సో సార్కి నేను చాలాసార్లు చెప్పాను, సార్ లైక్ మీరు ఏదైతే చేస్తున్నారో కమర్షియల్ సినిమాలు నాకు, కానీ నాకు తెలుసు మీ టేస్ట్ అది కాదు, మీరు కమర్షియల్ సినిమాలు కూడా చెయ్యాలి, సక్సెస్ కొట్టాలనే దాంట్లో చేస్తున్నారేమో. కానీ ఆయన ఒరిజినల్ ఒక ఇమోషన్, ఆయనకి ఇష్టమైన ఒక జానర్ ఏదైనా ఉందంటే లవ్ స్టోరీ అండి. మేము వేసుకొచ్చాము అప్పట్లోనే ఎలా తీశారో, ఇది నేను స్టోరీ విన్నప్పుడే అనుకున్నాను పర్ఫెక్ట్ ఫిల్ము. అంటే ఒకవేళ ఆయన మధ్యలో సినిమా చూపిస్తామా నేను లోకల్ ఏవి చేయకపోతే మేము వేసుకొచ్చాం తర్వాత ఇమీడియట్గా చేయాల్సిన సినిమా ఇది. సో అంత బాగా రాసుకున్నారండి. ఆ, మంచి ఇమోషనల్ డ్రైవెన్ ఫిల్మ్ అంటాం కదా. లాస్ట్ సినిమా అయిపోయి బయటకు వచ్చాక చాలామంది పిచ్చోళ్ళు అయిపోతారు సినిమా చూసి, అంటే ఇంత ఇమోషనల్గా ఉందా అనేది. సో ఒకటైతే చెప్తాను, thank you Vamsi sir, thank you Trinath sir. అంటే ఆయన ప్రతి సినిమాలో నన్ను పెడుతున్నారు. ప్రొడక్షన్ వన్ వన్లో కూడా చేయాలి చెయ్యాలి నేను చౌరపాఠంలో, డేట్స్ వల్ల మిస్ అయింది కానీ. So thank you so much for instant support sir. So మా అందరికీ మీ అందరి విషెస్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వంశీకృష్ణ. ఈ సినిమాకి డైరెక్షన్ చేస్తున్నానండి.
ప్రొడక్షన్ నెంబర్ టూ ముందుగా ప్రింట్, ఎలక్ట్రానిక్, వెబ్ మీడియా అందరికీ thanks, బాగా కవర్ చేశారు. And first production number two మూ ఇది ముహూర్తం ముహూర్తం జరుపుకుంది ఇవాళ. ఫస్ట్ త్రినాధరావు గారికి చాలా thanks చెప్పాలి. ఫస్ట్ సినిమా చౌర్యపాఠం, అది అదొక జానర్లో ఉంటుంది ఆ ఫిలిము. ఎంటైర్లీ అవే సార్ బాగా ప్రేమించి రాసుకున్న కథని నన్ను నమ్మి నా చేతిలో పెట్టారు. నేను హండ్రెడ్ పర్సెంట్ దీనికి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి సార్ అనుకున్న దానికంటే చాలా బెటర్గా అవుట్పుట్ ఇస్తానని ప్రామిస్ చేస్తున్నాను. అండ్ మంచి మామూలుగా ఏంటంటే ఒక చిన్న సినిమా ఒక కైండ్ ఆఫ్ టెక్నీషియన్స్ వస్తారు, బట్ సార్ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వద్దు వంశీ, పెద్ద పెద్ద టెక్నీషియన్స్ తీసుకో, మంచి టెక్నీషియన్స్ తీసుకో అని చాలా మంచి మంచి టెక్నీషియన్స్ని ఇచ్చారు నాకు. So very very happy. మా రైటింగ్ టీమ్ నరేష్, రాజా గారు అంతా చాలా హెల్ప్ చేశారు నాకు throughout the journey. So last six months చాలా చాలా మంచి ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేశాము. అండ్ రెగ్యులర్ షూట్ ఈ మంత్ స్టార్ట్ చేస్తామండి. అండ్ కంటిన్యూస్గా ఉంటుంది షూట్. మిగతా షూట్ బ్యాలెన్స్ వచ్చి అనకాపల్లిలో చేస్తున్నాము, కొంతపాటే ఇక్కడ హైదరాబాద్లో చేస్తున్నాము. అండ్ ఎంత త్రినాథ్ గారి గురించి ఎంత ఎంత తక్కువ చెప్ ఎంత ఎంత చెప్పినా తక్కువే. ఆయన సినిమాలు ఆయన సినిమాలన్నీ చూసాం, పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారు ఆయన. సో అంత పెద్ద హిట్ ఇచ్చిన డైరెక్టరు నన్ను సపోర్ట్ చేయడానికి నాకు ఈ సినిమా నమ్మి నా చేతిలో పెట్టారు. సో దానికి చాలా చాలా రుణపడి ఉంటాను, లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను. ఇది మామూలు సినిమా కాదండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఫిలిము. సెకండ్ హాఫ్ అయితే అసలు నేను ఇప్పుడేం మాట్లాడకూడదు, మనకి ఇన్ ఫ్యూచర్ చాలా ఇంకా ప్రెస్ మీట్లు చాలా ఉంటాయి, ముందు ముందు దాని గురించి చెప్తా. అండ్ ఫస్ట్గా త్రినాథ్ గారికి చాలా thanks. Next మా విక్కీ విక్రమ్, మన లగడపాటి శ్రీధర్ గారి అబ్బాయి. సో దానికంటే ఈ ఈ సినిమాలో మన protagonist child character child character Allu Arjun గారు చిన్నప్పుడు క్యారెక్టర్లు చేశాడు. చేసిన తర్వాత ఒక వన్ ఫిలిం హీరోగా చేశాడు. Next I think this is the second film as a hero. So great bright ఇది ఒక ఒక twenty two twenty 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 two years boy కావాలనుకున్నాం ఈ క్యారెక్టర్కి. సో మాకు పర్ఫెక్ట్ ఫిట్ విక్రమ్ అనిపించాడు. So I'm sure he would rock the screen. డెఫినెట్గా ఈ సినిమా తర్వాత పెద్ద కమర్షియల్ హీరో అవుతాడనే అనుకుంటున్నాను, డెఫినెట్గా అవుతాడు. నెక్స్ట్ ఎస్తర్, తిను కూడా చైల్డ్ యాక్టర్గా చేసింది, దృశ్యంలో చిన్న పాపగా మీరు చూశారు. హీరోయిన్గా I think one or two films చేసింది తమిళ్, మలయాళంలో. సో తెలుగులో ఇది హీరోయిన్గా చేస్తుంది. సో ఇద్దరు చైల్డ్ ఆర్టిస్టులని నేను హీరో హీరోయిన్ చేశానని అనుకుంటున్నాను.
చిల్డ్రన్ ఫిల్మ్ తీయొచ్చుగా.
సో హీరో హీరోయిన్గా సో వీళ్ళిద్దరికి. అండ్ తారక్ పొన్నప్ప, అంతకుముందే వర్క్ చేయాలి తారక్తో నేను, సో కుదరలేదు. బట్ ఈ సినిమాకి one of the bright aspects, ఎంత ప్రొటాగనిస్ట్కి ఎంత వాల్యూ ఉంటుందో యాంటాగనిస్ట్ కూడా అంతే వాల్యూ ఉంటుంది ఈ సినిమాకి. సో దీంట్లో ప్రొటాగనిస్ట్ యాంటాగనిస్ట్ అంటూ ఏం ఉండదు. నేను కథ తర్వాత ఇన్ డ్యూ కోర్స్ ట్రైలర్ చూస్తే మీకు అర్థమవుతుంది. So it's a different film. మన సార్ సినిమాలు సినిమా చూపిస్తా మామ, ఇవన్నీ సినిమా చూపిస్తా మామ, ఇవన్నీ ఒక జానర్లో ఉంటే ఇది ఎంటైర్లీ డిఫరెంట్ జానర్. ఎవ్వరు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేని డైరెక్టర్ జానర్. సార్ అన్ సార్ స్టేజ్ మీద ఒక ఫేమస్ డైలాగ్ ఉంది, తమ్ముళ్ళు అని. ఇదే జరుగుద్ది ఈ సినిమాకి. సినిమా బయటకు వచ్చినాక ఇది నా promise. Okay, thank you very much. Thank you Trinath sir. Cinema దుమ్ము దులిపాడు మనిషి. రీ రికార్డింగ్ అందరికీ తెలుసు. ఈ సినిమా ఇంకా వేరే లెవెల్. పాటలు ఐదు పాటలు ఉంటాయి సినిమాలో, వేరే లెవెల్. సో నేను ఎక్స్పెక్టేషన్స్ పెంచుతున్నాను, నో ప్రాబ్లం. ఎంత ఎక్స్పెక్టేషన్ పెంచినా ఎక్స్పెక్టేషన్ మించి ఉంటుంది సినిమా. ఇదైతే ప్రామిస్. ఫాస్ట్గా అవుతుంది సినిమా. అండ్ త్వరలో ఇంకా సార్ మిగతా డీటెయిల్స్ చెప్తారు. Thank you very much.
So first of all ఇక్కడికి వచ్చిన print media, electronic media, social media, అంతా మీడియా వాళ్ళందరికీ కూడా నక్కిన నెరేటివ్స్ కంపెనీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఇది నక్కిన narratives production number two. First cinema Chauryapatham already first look, first song release అయినాయి. తుది మెరుగులు దిద్దుకుంటుంది. త్వరలోనే నెక్స్ట్ మంత్ రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతుంది. ఇది ప్రొడక్షన్ నెంబర్ టూ. దీనికి కూడా టైటిల్ పెట్టేశాం, కానీ మా వంశీశేఖర్ ఇద్దరు కూడా అన్న అప్పుడే రివీల్ చేయకండి, దీన్ని మళ్ళీ ఇంకొకసారి కూడా ప్రెస్ వాళ్ళని అందరినీ కలుసుకుందాం అని అంటే సరే అని దాన్ని కొంచెం ఆపాం. సో నెక్స్ట్ ప్రెస్ మీట్లో ఆ టైటిల్ అనౌన్స్ చేస్తాం. మెయిన్ ఏంటంటే ఎప్పటి నుంచో నాకు ఒక డ్రీము, నేను స్ట్రగుల్ అయ్యి ఈ స్టేజ్కి వచ్చాను. నాలాగే ఎంతోమంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. వాళ్ళందరికీ నా శక్తికి తగ్గ ఒక చిన్న ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనుకున్నాను. దానికి నాకు ఎంతో బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు నా ఫ్రెండ్స్ కావచ్చు, నా వెల్ విషర్స్ కావచ్చు, మా నాయుడు గారు, ఇలాంటి వ్యక్తులందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఒక దాసరి కిరణ్ గారు కానీ వీళ్ళందరూ సపోర్ట్ వల్లే ఒక నక్కిన నెరేటివ్స్ అన్న ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను. నేను నేను ఒక సినిమా కంప్లీట్ అయ్యి ఇప్పుడు రెండో సినిమా స్టార్ట్ చేస్తున్నా. అయితే ఈ సినిమాకి ఏంటంటే నేను సినిమా చూపిస్తా మామ వరకు రాసేవాడిని, పెన్ను సినిమా చూపిస్తా మామ లాస్ట్ స్టోరీ నేను రాసింది. దాని తర్వాత రాయడం మానేశా. మా ప్రసన్న దయ వల్ల నేను లోకలు, హలో గురు ప్రేమ కోసమే, ధమాకా, ఇంకా ఆయన ఆయన రైటింగ్ మీద డిపెండ్ అయ్యాను. కానీ ఈ చేతి దురద మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి మళ్ళీ మొదలుపెట్టాను రాయడం. అలాగా ఈ సినిమా ఈ కథ రాశాను. సో ఇది ప్యూర్ కల్ట్ లవ్ స్టోరీ.
ఒక టౌన్లో జరిగే ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ. ఇదిలో హీరో హీరోయిన్ పార్టే కాకుండా ఇందులో విలన్ పార్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. విలన్ అంటే నేను ఎప్పుడు కూడా రావణుడు రామాయణంలో ఎంత బలవంతుడైతే రాముడు అంత గొప్పవాడు అవుతాడని నేను నమ్ముతా. సో అందుకని చెప్పి ఎప్పుడు కూడా villain should be a strong person. అతను ఎంత స్ట్రాంగ్ అయితే హీరో అంత స్ట్రాంగ్ అవుతాడు. సో ఈ కథలో అది ఫాలో అయ్యాను. సో బ్రహ్మాండంగా వచ్చింది కథ, ఎక్సలెంట్గా వచ్చింది. దీని స్క్రీన్ స్క్రీన్ ప్లే రైటింగ్లో నాతో ట్రావెల్ చేసిన నరేష్ అండ్ ఉదయ భాగవతుల వీళ్ళిద్దరూ కూడా ట్రావెల్ చేశారు. అలాగే డైలాగ్స్కి రాజా రాజా తను కూడా చేశాడు. సో అప్పటి నుంచి కూడా మంచి స్క్రిప్ట్ ఫామ్ అయింది. దాని తర్వాత డైరెక్టర్ వంశీ తను కూడా చాలా కష్టపడుతున్నాడు ఈ సినిమాని ఎలా అయినా సరే హిట్ కొట్టి ఆయన మంచి పేరు తెచ్చుకొని మంచి డైరెక్ట్ డైరెక్టర్గా స్థిరపడాలని. సో అలాగే Vamsi is the D O P of this film. మంచి మంచి కలర్ ప్యాలెట్స్ నాకు చూపించాడు. అండ్ తను చేసిన కొన్ని డెమోస్ అవి చూపిస్తే నేను కొంచెం ఇన్స్పైర్ అయి పెట్టాను. ఇక్కడ వరకు ఇది ఉంది, మిగిలిన వాళ్ళని సీనియర్ని పెట్టాలన్న ఉద్దేశంతో ఆర్ట్ డైరెక్టర్ రఘు కులకర్ణి, అలాగే ప్రవీణ్ పూడి ఎడిటింగ్ పెట్టాను. సో వీళ్ళందరూ కూడా మంచిగా వర్క్ చేస్తున్నారు. ఇది పెద్ద విజయం సాధించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో మెయిన్ కథ చెప్పగానే విని యాక్సెప్ట్ చేసిన విక్రమ్, తను ఈ సినిమాలో హీరోగా చేస్తున్నాడు. సో నిజంగానే విక్రమ్ క్యారెక్టర్ అద్దరిపోద్ది. సో ఎక్సలెంట్గా ఉంటుంది. దీనిలో లవ్ స్టోరీతో పాటు మంచి ఫైట్స్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అండ్ విక్రమ్కి సపోర్టివ్గా అంటే హీరోయిన్గా ఎస్తర్ చేస్తుంది. యాక్చువల్లీ ఈ అమ్మాయిని నేను నా కర్మ ఏంటంటే కానీ నా ప్రతి సినిమాకి హీరోయిన్ లాస్ట్లోనే ఎంట్రీ ఇస్తారు, ముందెవరు ఎందుకో అర్థం కాదు. ఈరోజు చూసాను ఆ పిల్లని, అర్థం కాక చూడండి ఎర్రుబాగులు దానిలో ఎలా చూస్తుందో. సో కాబట్టి సో ఏదైనా సరే పక్కన చైర్ వేశారు కాబట్టి హ్యాపీ, కాకపోతే నాకు రెండు చైర్లు వేశారు కొంచెం. సో వెరీ బ్యూటిఫుల్ గర్ల్, మంచి క్యారెక్టర్ తంది. నేను దృశ్యం సినిమాలో ఆ అమ్మాయి వెంకటేష్ బాబు చిన్న కూతురుగా యాక్ట్ చేసింది. అది చూసి అప్పుడు అనుకున్న ఈ అమ్మాయి అయితే బాగుంటుంది మనకు అది, ఎందుకంటే ఒక టౌన్ గర్ల్లో ఉండాలి. సో అందువల్ల అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. రాక్షసుడు ఒకటి కావాలి కాబట్టి ఎతికిన తర్వాత మా కేజీఎఫ్లో దొరికాడు ఒక రాక్షసుడు, ఆయనే పొన్నప్ప. సో ఆ రాక్షసుడి క్యారెక్టర్ పొన్నప్పని ఎంచుకోవడం జరిగింది. అలాగే మిగిలిన కాస్ట్ అండ్ క్రూ అంతా ఫైనల్ అయిపోయింది. మరి వీటన్నిటికీ నాకు ఎప్పుడు ఈగల్ సినిమా అప్పుడు పరిచయం అయ్యాడు మా డేవ్ జాన్, పరిచయం అయ్యాడు. ఆ కార్తీక్ ఘట్టం నేను పరిచయం చేశాడు. మంచి, నేను స్పెయిన్లో సాంగ్ షూట్ అవుతున్నప్పుడు తను ట్యూన్స్ పంపించేవాడు ఆ ఈగల్కి సంబంధించిన. కార్తీక్ నాకు వినిపిస్తుంటే ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ అనేవాడిని. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చాక పరిచయం చేశాడు. ఆ తర్వాత చౌర్యపాఠంకి తనే మ్యూజిక్ డైరెక్షన్ చేశాడు. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, ఫస్ట్ సాంగే వన్ మిలియన్ త్రీ డేస్లో క్రాస్ అయిపోయింది. అది చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇంకా మిగిలిన సాంగ్స్ కూడా చౌర్యపాఠం రిలీజ్ అవుతున్నాయి, అవి కూడా మిలియన్స్ క్రాస్ అయిపోతాయి. అండ్ ఈ సినిమాకు కూడా తనే మ్యూజిక్ డైరెక్షన్ చేయడానికి ఒప్పుకున్నందుకు చాలా thanks చెప్తున్నాను డేవ్ జాన్. దీనిలో ఒక different music, animal kind music అనమాట, రెగ్యులర్ మ్యూజిక్ కాదు. సో ఒక ఏం చెప్పాలి, వయలెంట్ మ్యూజిక్ అంతా కూడా. సో దానికి రెడీ అయిపోయాడు. సో తను కూడా ఈ సినిమాకు కూడా మంచి మ్యూజిక్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లేకపోతే దీనికి ఒప్పుకున్న ప్రతి యాక్టర్స్ కూడా thanks తెలియజేస్తూ, మా నాయుడన్న తన వ్యాపారం చాలా బిజీ పర్సన్, అసలు దొరకడు, కానీ ఈ ఈ సినిమాకి మాత్రం నాకు ఎప్పుడు నా వెనకాతల ఉండి నాకు సపోర్ట్ చేస్తున్నాడు. సో ఈరోజు అంత బిజీగా ఉండి కూడా ఇక్కడికి వచ్చినది చాలా thanks నాయుడన్న. సో ఈ నాయుడన్న ఎప్పుడు కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని, నక్కిన నేరేటివ్స్ వెనకాతల ఒక పిల్లర్లాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఎప్పుడులాగా మీరు నన్ను ఆదరిస్తూ వచ్చారు, ఇంత స్థాయికి తీసుకొచ్చారు. దర్శకుడిగా పెద్దపీట వేసేశారు, నిర్మాతగా ఇంకా ఇప్పుడే అడుగులే బులి బులి అడుగులు వేస్తున్నా. సో దానికి కూడా ఓ పెద్దపీట వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రొడక్షన్ నెంబర్ టూ కూడా వీళ్ళంతా టీం అంతా కష్టపడి బాగా తీయాలి, అది కూడా బాగా వచ్చి పెద్ద సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే వీళ్ళు ఎంత కష్టపడినా లాస్ట్ ఎడిటింగ్ టేబుల్లో బెత్తం పట్టుకొని నేను కూర్చుంటాను అనుకోండి. సో ఫైనల్గా అది వచ్చి పెద్ద హిట్ అయ్యి ఈ పిల్లలందరికీ పెద్ద సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కొంటూ, వన్స్ అగైన్ మీడియా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నా విన్నపాన్ని తెలియజేస్తూ.